మన ప్రభువును మన రక్షకుడునునైన యేసుక్రీస్తు ప్రభు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆదికాండము పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే, మరియు వారు మనము భూమి అంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందాం రండి అని మాట్లాడుకొనగా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దినమున జనులంతా ఒక్క భాషే. వాళ్ళంతా కూడా అనుకున్నటువంటి మాట ఏంటంటే, మనం ఒక గోపురం కట్టుకుందాం, ఒక పట్టణాన్ని కట్టుకుందాం, మంచి పేరు సంపాదించుకుందాం అని చెప్పి వారు అక్కడ పనిని కార్యమును జరిగించినట్టుగా కనబడతా ఉంది. అయితే దేవుడు దానిని చెదరగొట్టినట్టుగా, దాన్ని మధ్యలో ఆటంకపరిచినట్టుగా మనకి కింద లేఖనాల్లో కూడా కనబడతా ఉంది. ఈరోజు చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా పేరు సంపాదించడం కోసం తహతహలాడిపోతూ ఉన్నారు. కొందరైతే యూట్యూబ్ ద్వారా పేరు సంపాదించాలని, ఇంకా కొంతమంది అయితే బైక్ స్టంట్స్ వేసి, ఇక ఇంకా కొంతమంది అయితే ఇక చెప్పడానికి వీల్లేదు, వారు ఏదైనా కూడా మంచి పేరు సంపాదించాలి అనేటువంటి ఒక ఆలోచనతో వారు ఏది చేయాలో చేయకూడదో కూడా తెలియక అన్నీ కూడా చేసుకుంటా పోతా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, పేరు అనేది మీరు చేసే పనులు బట్టి రాదు. ఇక్కడ చూడండి, అబ్రహాంకి ఎలా వచ్చింది? నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును అని చెప్పి అబ్రహామును దేవుడు ఆశీర్వదించి నీ పేరును గొప్ప చేస్తాను అని అన్నాడు ఆయన. సో ఒక పేరు ఎట్లా వస్తుందంటే దేవుడికి లోబడినప్పుడు ఆయన ఆశీర్వదిస్తే వస్తుంది మంచి పేరు. అంతే తప్ప ఏదేదో చేసి మంచి పేరు సంపాదించాలని చెప్పి చూస్తే వారికి మంచి పేరు కాదు కదా, చెడ్డ పేరే వాళ్ళకి మిగిలేదని ఇక్కడ బాబేలు గోపురం దగ్గర కనబడుతున్న విషయంలో కనబడతా ఉంది. అలాగే మనుషులకు కనబడి నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు అని చెప్పి మత్తయి సువార్తలు కూడా కనబడతా ఉంది. వాళ్ళందరూ కూడా శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ప్రజలందరి ముందు కూడా మేము మంచివారిగా ఉండాలి అని చెప్పి తహతహలాడిపోయి మంచి పేరు సంపాదించుకోవాలన్నటువంటి ఉదాహరణతో వారు ఏది చేసినా కూడా ప్రజల ముందే చేసేవాళ్ళు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యములను చేయకుండా జాగ్రత్త పడండి అంటా ఉన్నాడు. ఎందుకు? మనుషులకు కనబడాలనే ప్రతిదీ చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఒకరికి ఆహారం ఇవ్వాలని చెప్పి నీకు వచ్చింది, వెళ్ళి ఇచ్చేసిరా. దానికి ఆ ప్యాకెట్ తీసుకొని వెళ్ళటం, రైల్వే స్టేషన్ దగ్గరికి ఎక్కడికో వెళ్ళటం, ఆ ప్యాకెట్ ఆడికి ఇచ్చేటప్పుడు లేదా అడుక్కునే ఆయనకి ఇచ్చేటప్పుడు ఆడి చేతులకి ఇవ్వా ఎవడో, ఈయన చేతులు తీసుకునేవాడు. అక్కడ పది నిమిషాలు పది ఫోటోలు, నాలుగు వీడియోలు, స్మైలు, ఇవన్నీ కూడా ఎందుకయ్యా నీకు? మంచి పేరు సంపాదించుకుంటుగా అబ్రహాంలాగా దేవునికి లోబడి ఉంటే నిన్ను గొప్ప జనంగా చేస్తాడు తప్ప నీకు మంచి పేరు ఇంకెక్కడ రాదు. నువ్వు ఇచ్చేదేమో పులిహోర ప్యాకెట్, యాభై రూపాయలు కిచిడీ బయట ఇస్తావు, దాని ద్వారా పేరు సంపాదించుకోవాలని చూస్తావు. అది మంచిది కాదు ప్రియ దేవుని బిడ్డ. ఆ దినాల్లో కూడా చాలామంది మత్తయి సువార్త ఆరో అధ్యాయం రెండవ వచనంలో ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత పొందవలనని వేషధారులు సమాజ మందిరంలోనూ వీధులలోనూ చేయలాగిన నీ ముందర బోర ఊదింపవద్దు. ఆ దినాల్లో వారు బోర ఊదించేవాళ్ళు. ఆ బోర శబ్దం వినినటువంటి వారందరూ కూడా ఏంటి అని అంటే, అదిగో పరిసయ్యులు ధర్మం చేస్తున్నారు అంటే అబ్బో వాళ్ళు చాలా మంచివాళ్ళు వాళ్ళు అని చెప్పి పేరు పేరు కొరకు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మంచి పేరు అనేది అలా రాదు. నువ్వు దేవునికి లోబడి ఉంటేనే నీకు మంచి పేరు వస్తుందని నేను ఆయన సేవకుడిగా నేను తెలియజేస్తా ఉన్నాను. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు, సమూయేలు, దావీదు వీళ్ళంతా కూడా దేవునికి లోబడి ఉండి మంచి పేరును సంపాదించారు. కానీ వాళ్ళ యొక్క కార్యములు చేసి ఓ పేరు సంపాదించాలని ప్రయాసపడలా. ఆ దినాల్లో అందరం కూడా గోపురం కట్టుకుందాం, పట్టణం కట్టుకుందాం, మంచి పేరు సంపాదిద్దాం అయి సంపాదించారు. పేరు చెదరగొట్టబడ్డారు వాళ్ళు, తారుమారు. ఆ మంచి పేరు అలా చెడ్డ పేరు అయిపోద్ది. ఇప్పుడు దేవుని బిడ్డ, నువ్వు ఏం చేస్తున్నావు గుర్తుంచుకో. నువ్వు నీకు మంచి పేరు కావాలా, దేవుని ఎద్దుకురా, దేవునికి లోబడి, అప్పుడు నిన్ను అందరికీ ఆశీర్వదిస్తాడు. యోసేపు అందరూ అన్నలందరూ కూడా వచ్చి ఆయనకు సాష్టాంగ పడ్డారు. అట్లా మంచి పేరు సంపాదించుకోవాలి తప్ప నీ యొక్క ఇష్టానుసారంగా నువ్వు చేసుకుంటూ పోతే నీకు మంచి పేరు రాదు. కాబట్టి దేవుని చిత్తం లేకుండా మంచి పేరు రాదని, దేవునికి లోబడి ఉండడం ద్వారా మంచి పేరు ఇస్తాడని మీరు తెలుసుకొని ఈ వాక్యమును విని ఇక మీదట దేవునికి లోబడి ఉండాలని ఆలోచన కలిగి ఉంటే మంచిది. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. ఎవరైతే ఈ వాక్యం విని నాయన మంచి పేరు రావడం కోసం కష్టపడాలని ఈ యొక్క ఇవన్నీ చేయాలని చెప్పి వాటన్నిటిని వదిలిపెట్టి దేవునికి లోబడి ఉండి మంచి పేరు సంపాదిద్దాం, అప్పుడు ఆయన భూమి యొక్క ఉన్నత స్థలంలో నిలబెడతాడు. దానియేలును, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను, యోసేపును, అబ్రహామును, ఇస్సాకును, యాకోబును ఎంతగా దీవించావో మమ్మల్ని కూడా అదే రీతిగా దీవించిన ఆయన మేము పేరు సంపాదించుకోవాలి, కానీ నీ ద్వారా నీకు లోబడి ఉండి సంపాదించుకోవాలని ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని మాత్రం ఆశీర్వదించమని, వారిని బలపరిచి భూమి యొక్క ఉన్నత స్థలంలో నిలబెట్టి వారిని తలగా దీవించమని సేవకునిగా ప్రార్థన చేస్తూ, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఉద్యోగాల కొరకు నాయన ప్రార్థన చేస్తున్నాను. వ్యాపారాలు సరిగ్గా సాగక ఉన్నవారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే నూతనమైన గృహాలు కట్టుకుంటున్న వారి కొరకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారు వెళుతున్న ప్రయాణాల్లో తోడు నడిపించమని, బిడ్డల యొక్క చదువుల విషయంలో తోడు నడిపించమని, అలాగే ఈ ప్రజలందరికీ కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా, అన్ని యొక్క ప్రభుత్వం సలహాలు అన్నీ కూడా సహాయం చేసేలాగా సహాయం చేసిన ఆయన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఈ యొక్క భారతదేశాన్ని, ఈ ప్రపంచం యావత్తును కూడా ఆస్వాదించి నీ నామఘనత కొరకు వీరందరూ కూడా సాక్షులను నిలబెట్టమని మా తండ్రి అయిన దేవునికి, మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం నచ్చినట్లయితే కనుక మీరు అనేకులకు తెలియచేయమని నేను దేవుని సేవకుడికి తెలియజేస్తాను. God bless you, God bless to all. Shalom, shalom to all.